Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. ఇవాళ నేను మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ మార్నింగ్ అంటే ten thirty eleven o'clock నుంచి త్రీ ఓ క్లాక్ వరకు గార్డెనింగ్ చేశానండి. నేను నాతో పాటు ఆ, మా నైమిష అండ్ ఆల్సో వాచ్మెన్ హెల్ప్తో చేశాను, నేను ఒకదాన్ని చేయలేదు. సో అదంతా ఎట్లా గడిచిందో ఒక్కసారి చూడండి.
మా దగ్గరలో ఉన్న నర్సరీకి రావడం జరిగింది. ఇక్కడ చాలా రకాల ప్లాంట్స్ ఉంటాయి. అండ్ ప్లాంట్స్ బట్ మెయింటెనెన్స్ కూడా చాలా సూపర్గా చేస్తారు వీళ్ళు. ఇక్కడ నుంచి యాక్చువల్గా నేను మామూలుగా వచ్చిందైతే తులసి మొక్క తీసుకుందామని చెప్పేసి వచ్చాను, కానీ ఇక్కడున్న మొక్కల్ని చూస్తుంటే ఇవన్నీ మా ఇంట్లో పెట్టుకోవాలన్నట్టుగా అనిపించింది నాకు. సో మెయిన్గా తులసి మొక్క అయితే తీసుకున్నాం. వీటితో పాటుగా క్రోటన్స్ కొన్ని కొన్నాను. ఇది తులసి మొక్క అండి. వాటితో పాటుగా దవనం ఒకటి తీసుకున్నాను. మా ఇంట్లో తులసి ఎందుకో కొంచెం ఒళ్ళిపోయినట్టుగా అనిపించింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా తులసి ఖచ్చితంగా కొనుక్కుందాం అనుకుని ఇంకా వాటితో పాటు రోజెస్, రోజెస్ ఏమో ముందు రోజే కొన్నాను అనుకోండి. రోజెస్, ఈ చామంతులు ఇవన్నీ ముందు రోజే తీసుకున్నాము. సో ఇది ఇంకొక రోజ్ ప్లాంట్ అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ రోజెస్. దీనికి కూడా కొమ్మలన్నీ కొంచెం ఎండిపోయినట్టుగా అనిపిస్తున్నాయి. సో దీన్ని కూడా ఏదన్నా కొంచెం నీట్గా చేద్దామని అనుకుంటున్నాను. సో రెండు రకాల మల్లె చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. కొంచెం దగ్గరగా ఎక్కువ దొంతులతో ఉన్న మల్లె ఒకటైతే, కొంచెం పొడుగ్గా వచ్చే కాడ ఉంటుంది కదా, సో ఆ కాడ మల్లె ఒకటి, రెండు కూడా దొడ్డు మల్లెలే. అండ్ వాటితో పాటు కనకాంబరం చెట్లు కూడా ఉన్నాయి. కనకాంబరం మొక్కలు అయితే ఎంత క్యూట్ అండి, చాలా పూలు వస్తాయి, మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మొక్కల మొదళ్ళలో మొదళ్ళలో ఇవి కొంచెం కంపోస్ట్, కోకోపీట్ అదంతా కలిపి వేస్తున్నాను. సో ఇదంతా ముందు నేను అసలు నీట్గా చేయకముందు ఏదో చూద్దాము, ఫస్ట్ ట్రై చేద్దాము మొక్కలకి అని అనుకున్నాను. తర్వాత ఇంకా మా వాచ్మెన్ హెల్ప్ చేస్తే మళ్ళీ చాలా పనంతా చేశాను, అదంతా చూద్దురు. కానీ ఇది ఇంకొక రకమైన ఫర్టిలైజర్ లాగా, ఇది ఫ్రెండ్ ఒకళ్ళు చెప్తే వేస్తూ వస్తున్నాను. నీళ్ళు అన్నమాట, అరటిపండు నీళ్ళు, తొక్క నీళ్ళు అవి. సో ఇది వచ్చేసి వేపపిండి, నీమ్ పౌడర్ అంటారు కదా, అసలు వేపపిండిని నీమ్ పౌడర్ అనాలి అన్న విషయం తర్వాత కానీ గుర్తు రాలేదు నాకు. దీని ఇది ఎందుకంటే మనకి మొక్కలకి ఏదైనా ఫంగస్ వస్తే దానికి వాటి మొదళ్ళలో వేస్తే కనుక ఆ ఫంగస్ అంతా పోతుంది అని ఎక్కడో చదివాను, యూట్యూబ్లోనే విన్నాను. సో దానికోసం అని చెప్పేసి అమెజాన్లో ఆర్డర్ పెట్టా, వేపపిండి అని కొట్టి మరీ పెట్టాను సర్చ్ చేసి. తర్వాత తెలిసింది నీమ్ పౌడర్ అనొచ్చు కదా అని. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా నేను నర్సరీ నుంచే తీసుకురావడం జరిగింది. దీంతో వాటర్ పోయడం చాలా సులువుగా ఉంటుంది. అండ్ ఎందుకో కొంచెం కొత్తగా మా నైమిష కూడా దీంతో పోద్దాం బాగుంటుంది ఈ చెట్లకి అంటే సరే అని చెప్పేసి దీన్ని కూడా తీసుకున్నాను. నిజంగానే మంచిగా మనకి మొక్కలు పైనుంచి ఆకుల మీద నుంచి పూల మీద నుంచి ఇట్లా స్ప్రింకిల్ లాగా వస్తుందండి. చాలా బాగా అనిపించింది, ఇది కొనడం మంచి పని చేశాను అనిపించింది. నెక్స్ట్ ఈయన మా వాచ్మ్యాన్, సో చాలా హెల్ప్ చేస్తారు.
సో మొక్కలకి ఇట్లా కంపోస్ట్ వేయడం కానీ, సాయిల్ని పర్ఫెక్ట్గా చేయడం కానీ వీళ్ళైతేనే మంచిగా చేస్తారండి. వీళ్ళకి అగ్రికల్చర్లో అదంతా చేయడం అలవాటు ఉంటుంది కదా, వ్యవసాయం వీళ్ళకి మంచి ఎకరాల ఎకరాల పొలాలు ఉన్నాయట. సో అక్కడంతా చేసిన అలవాటు ఉంటుంది కాబట్టి మనకు హెల్ప్ చేయడం కూడా ఈజీగానే చేస్తూ ఉంటారు. చేశారు, ఆయన అయితే చేస్తాడు. సో అది దాంట్లో ముందుగానే సాయిల్ అంతా మామూలుగా ఏం చేస్తానంటే కుండీల్లో, పాత కుండీల్లో ఉన్న మట్టినంతా తీయించి అట్లా ఒక టబ్బులో పోయించి ఆ మట్టిలో కొంచెం కోకోపీట్ అట్లాగే కంపోస్ట్ అదంతా కూడా వేసి, ఇప్పుడు ఈ పెద్ద కుండీ ఉంది చూడండి, ఆల్రెడీ దాంట్లో కూడా చాలా మట్టి ఉంది. సో అదంతా కూడా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ మట్టి అంతా దాంట్లో పెట్టి ఇప్పుడు ఈ మొక్క కొత్తగా తీసుకొచ్చిన మొక్క దాంట్లో పెడుతున్నాం అన్నమాట. సో దాంట్లో మళ్ళీ ఇప్పుడు ఈ మనం రెడీ చేసుకున్న సాయిల్ అంతా కూడా పోస్తా అని చెప్పారు. సో ఫస్ట్ అది కట్ చేసి దాంట్లో పెట్టేసి ఇప్పుడు ఈ సాయిల్ అంతా కూడా దాంట్లో పోస్తున్నారు. ఇది కొంచెం మంచిగా మనం రెడీ చేసుకున్న సాయిల్ అన్నట్టు. దీంట్లో కంపోస్ట్ ఉంటుంది, ఫర్టిలైజర్ ఉంటుంది, తర్వాత కోకోపీట్ ఉంది, అన్నీ మంచిగా చెట్లకి ఏవైతే కావాలో, మొక్కలకి మంచిగా ఎదుగుదలకి ఏవేవైతే అవసరమో అవన్నీ కూడా ఆ సాయిల్లో ఉండేలాగైతే ప్లాన్ చేసుకున్నాను. I hope కరెక్ట్గానే చేస్తున్నానని, ఎందుకంటే నేను కూడా మామూలుగా యూట్యూబ్లో వీడియోస్ చూసి చేస్తుందే ఇదంతా కూడా. సో బాగానే అక్కడైతే మంచిగానే అనిపించాయి. అండ్ ఒకరిద్దరు గార్డెనర్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, గార్డెనింగ్ చేసే ఫ్రెండ్స్, వాళ్ళకైతే పెద్ద పెద్ద గార్డెన్స్ ఉన్నాయి. సో వాళ్ళు కూడా చెప్పిన కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ చేస్తూ వస్తున్నాను. చూడాలి మరి మొక్కలు ఎలా పెరుగుతాయి అన్నది, ఎందుకంటే రాబోయేదంతా సమ్మర్ కదా, ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో అలా మొత్తానికి ఈ కొత్త మొక్కని మంచిగా మట్టిలో అంత నీట్గా సర్ది పెట్టేశాడు మా రాములు. సో నీట్గా అనిపిస్తుంది మంచిగా, ఇంటికి ఎదురుగానే ఇలాంటి పెద్ద పెద్ద మొక్కలుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇంక చెప్పాను కదా ఇందాక మట్టి అంతా వేరే వేరే కుండీల్లోంచి మట్టి అంతా తీసుకున్నామని చెప్పేసి. సో ఆ మట్టిని కూడా ఇట్లా తీసుకొని గడ్డలు గడ్డలుగా ఉన్నదంతా మొత్తం అంతా ఇట్లా మెత్తగా చేసి పక్కన పెట్టేసుకుందాము, ఇంకా ముందు ముందు ఎప్పుడైనా ప్లాంట్స్ తీసుకున్నా వాటికి యూజ్ అవుతుంది అని చెప్పి ఇలా రెడీ చేసుకున్నాను అన్నమాట. అండ్ వీటితో పాటుగా మా వెనకాల బాల్కనీలో చిన్న ఒక రైలింగ్ లాగా పెట్టేసి, రైలింగ్ అన్నారు దీనికి, ఒక దీనికంటూ ఒక కంపార్ట్మెంట్ లాగా నేను కట్టించాను. సో గ్రిల్ గ్రిల్స్ ఉంటాయి దానికి, దాన్ని అంతా ఇందాక చూసారు మీరు. సో దా అప్పుడంతా అన్ఆర్గనైజ్డ్గా ఉంది. సో ఇప్పుడంతా కొంచెం ఆర్గనైజ్డ్గా పెట్టాము. అండ్ చెప్పా కదా ఈ కుండీల్లో కూడా నీట్గా మళ్ళీ మట్టి అంతా రెడీ చేసి పెట్టాను అన్నమాట. సో ఇది మొత్తం అంతా పని అయిపోయిన తర్వాత తీసిన వీడియో. బట్ ఎందుకో ఆల్రెడీ రోజెస్ కొంచెం ఒళ్ళిపోయినట్టు అనిపించాయి, ఒక్క రోజు లేట్ అయినందుకే అంత ఒళ్ళిపోయాయండి. ఇదంతా మంచిగా అన్నీ కలిపిన మొక్క, అది మట్టి అన్నమాట. సో అలా మొక్కల్లో మంచి మంచి మట్టి మంచి పోషక విలువలున్న మట్టినైతే అన్ని మొక్కలకి స్ప్రెడ్ చేశాను. ఇది మా కొత్త తులసి. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ తులసి దగ్గర తులసి కొత్త మొక్క పెట్టడానికంటే ముందు నేను పాత మొక్కకి మంచిగా దండం పెట్టి అది తీసేసిన తర్వాతే మళ్ళీ కొత్త మొక్కను పెట్టానండి. మామూలుగా నేను భక్తి టీవీలో చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఏ మొక్కనైనా మనం తీసేటప్పుడు మళ్ళీ వేరే మొక్క పెట్టే ముందు ఆ ముందు మొక్కకి మంచి దండం పెట్టాలి అని చెప్పి దంతూరి గారు చెప్పడం విన్నా నేను. అందుకోసం మళ్ళీ అట్లా చేశాను. మాకు కృష్ణ తులసి కూడా వచ్చేసింది, ఇది అనుకోకుండా పెరిగింది. సో ఇలా ఈ కృష్ణ తులసిని మా ఇంటికి ముందుగానే పెట్టేశాను కారిడార్లో. ఇంకా నేను కూడా స్ప్రింక్లర్తో చక్కగా వాటరింగ్ అంతా చేసేసాను ప్లాంట్స్కి. మనీ ప్లాంట్స్ వచ్చేసాయి. ఆ ముందు దాని చెట్టుని ఏమంటారో, నేను కొత్తగా తీసుకొచ్చిన ప్లాంట్ క్రోటన్స్ అని అయితే విన్నాను నేను, వాటి క్రోటన్స్ అంటారని. మీరు తెలిస్తే నాకు చెప్పండి ప్లీజ్, ఓకేనా? సో ఇలా మా ఇంటి ముందు మొక్కలు మంచిగా పచ్చగా ఉన్నాయి, హ్యాపీగా అనిపించింది. గార్డెనింగ్ చేయడం అనేది చాలా హ్యాపీయెస్ట్ థింగ్. నేను పెద్దగా చేసింది నేను లేకపోయినా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
చూసారు కదా, చెట్లను చూడగానే మనకి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది, ప్రాణం లేచొచ్చినట్టుగా. నాకైతే అదే ఫీలింగ్ అండి. చెట్లను చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకే మార్నింగ్ లేవగానే ఫస్ట్ నేను మా బాల్కనీలోకి వెళ్ళి ఒకసారి చెట్లన్నింటినీ పలకరించి వస్తా. అయితే వాటిని మెయింటైన్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. సాయిల్ కానీ అదంతా కొంచెం అదే అనిపించింది నాకు. సో మామూలుగా నేను ఇంట్లో ఉండే ఈ నాలుగైదు చెట్లతోనే ఇంత కష్టపడితే, మామూలుగా పెద్ద పెద్ద పొలాల్లో రైతులు వరి పండించడానికి, వేరే ఏదైనా ఏ పంట అయినా చేతికి రావాలి అంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది నాకు అర్థమైంది. జస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ ఎండలో కూడా కాదు, కారిడార్లో కూర్చుని బాల్కనీలో కూర్చుని చేసినందుకే నాకు ఏదో ట్యాన్ అయిన ఫీలింగ్ వచ్చింది అండ్ అలసిపోయినట్టుగా ఉంది. సో అట్లా ఉంది. అట్లాంటిది పొద్దున్నుంచి సాయంత్రం దాకా వాళ్ళు ఆ పొలాల్లో ఎండనక వాననక కష్టపడుతూ ఎంత శ్రమ పడుతూ ఉంటారు కదా, అసలు వాళ్ళందరికీ ఒకసారి హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. Hope you all enjoy. Video బాగుంది అనుకుంటున్నాను. వీడియో నాకు బాగా అనిపించింది, మీకు కూడా బాగా అనిపిస్తే ప్లీజ్ లైక్, షేర్ అండ్ అలాగే కామెంట్ చేయండి. మేము ఎలాంటి వీడియోస్తో రావాలో ప్లీజ్ చెప్పండి and please do support. Thank you. Stay tune to Swathi Vaddiraju Vlogs. Stay healthy, stay wealthy.